శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ ప్రపత్తి 16వ శ్లోకము. శ్రీ శశ్రియా ఘటికయా త్వదుపాయ భావే ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవద్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ నజాతు మహ్యం. ఓ శ్రీనివాస, లక్ష్మీపతి, భక్తులు పరమపదము చెందుటకు నీవు సాధనభూతుడవు అయినప్పుడు తాను సంధానకర్తాగుచున్నది. నీవు ప్రాప్యుడవు అయినప్పుడు తాను ప్రాప్యురాలు అగుచున్నది అయిన లక్ష్మీదేవి చేత ఎల్లప్పుడూ ఆశ్రయింపబడి ఉండువాడవు. చక్కని మేలి గుణములు కలవాడవు అయిన ఓ వృషాద్రినాథ, నాకు నేనుగా ఎప్పటికీ నీకు కింకరుడను అగుచున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.